జైకా ప్రతినిధులతో తెలంగాణ రైజింగ్ బృందం భేటీ. మెట్రో రెండో దశ, మూసీ పునరుజ్జీవనంకి ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి. టోక్యో మెట్రోను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి. ఫ్యూచర్ సిటీలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకి ముందుకొచ్చిన మారుబెని కంపెనీ. తెలంగాణలో వ్యాపారానికి అనువైన అవకాశాలున్నాయన్న సీఎం రేవంత్ రెడ్డి. తదుపరి విచారణ వరకు ఎలాంటి నియామకాలు చేపట్టవద్దన్న సుప్రీంకోర్టు. వక్ఫ్ బిల్లుపై వారం రోజుల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని కేంద్రానికి ఆదేశం. వక్ఫ్ చట్టంపై ఈ నెల ఇరవై నుంచి బీజేపీ జనజాగరణ అభియాన్, క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్న కిషన్ రెడ్డి. విపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని మండిపాటు. భూభారతి పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూభారతి చట్టం దేశంలోనే రోల్ మోడల్ కాబోతోందన్న రెవెన్యూ మంత్రి. బిల్లులపై సుప్రీంకోర్టు గడువుపై స్పందించిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. న్యాయస్థానాలు రాష్ట్రపతికి ఆదేశాలిచ్చే పరిస్థితి ఉండకూడదని వ్యాఖ్య. కశ్మీర్పై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలకు భారత్ స్ట్రాంగ్ కౌంటర్. ఆక్రమిత కశ్మీర్ భూభాగాన్ని పాకిస్తాన్ ఖాళీ చేయాలని డిమాండ్.